Hello guys, welcome back to my YouTube channel Srikanth Swaroopa vlogs. ఇది వచ్చేసి నా పాత శారీ అనమాట, నారాయణ పట్టు. బట్ ఒక టూ టైమ్సే కట్టాను. ఇప్పుడైతే దీన్ని లంగోని లాగైతే స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను గైస్. అయితే దీన్ని అయితే కట్ చేసుకుందాం గైస్. ఇక్కడ అయితే మనకు ఎంత హైట్ అయితే కావాలో అంతే మనకు తీసుకోవాలన్నమాట. మన హైట్ తగ్గట్టు తీసుకొని పైన మిగతా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకున్నాము.
కడలు పల్లి పల్లి కడలు కడలు.
మొత్తం అయితే కట్ చేసుకున్నాను గైస్. నాకైతే ఇంత హైట్ అయితే సరిపోయింది. ఈ క్లాత్ అయితే ఇదైతే కట్ చేసుకున్న క్లాత్ అనమాట. ఇప్పుడైతే చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాము. మీకు పెద్దగా కావాలంటే కుచ్చులు పెద్దగా పెట్టుకోవచ్చు. నాకైతే చిన్నగా ఇష్టం కాబట్టి అయితే నేనైతే ఇలా చిన్నగా పెట్టుకుంటున్నాను. చాలా గేర్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా లంగా అనేసి చిన్నగా పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి గాయస్, లాస్ట్ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. చిన్న చిన్నగా కుచ్చులు అయితే లంగా ఇట్లా పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీనికి పట్టి అయితే వేద్దాము. పట్టి వేసి నాడైతే పెట్టుకున్నాము, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి నాడ అయితే మనము చే పెట్టుకోవచ్చు, బాగుంటుంది గేర్ అయితే. చూసారు కదా, ఇప్పుడైతే పట్టి వేసుకున్నాం దీనికి. శారీలో మనం ఇల్లాక నాకు లెంత్ సరిపోయినంత తీసుకొని ఇదైతే కట్ చేసుకున్నాం కదా, ఇదైతే ఇప్పుడు పట్టిలాగా అయితే వేస్తున్నాను. బ్యాక్ సైడ్ అయితే పెట్టుకున్నాను, మళ్ళీ ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ముందుకు బ్యాక్ సైడ్ పెట్టుకొని ఇట్లా స్టిచ్ అయితే వేసుకోవాలి ఒకటి. మనం బ్యాక్ సైడ్ అయితే ఏదైతే కుట్టుకున్నామో పట్టి మళ్ళీ ఫ్రంట్ సైడ్ అని ఇలా మొత్తం స్టిచ్ చేసుకోవాలన్నమాట దగ్గరికి. ఇది వచ్చేసి లంగకు నాడ అనమాట. నాడైతే కుట్టుకుంటున్నా. నాడైతే కుట్టుకున్నా. ఈ చీపురు పుల్ల తోటైతే రివర్స్ అయితే తీసిన అనమాట. ఇప్పుడైతే ఈ నాడని లంగా లోపలికైతే ఎక్కించుదాం.
స్టాప్.
స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. లాస్ట్కి అయితే ఈ రెండింటిని ఇట్లా జాయింట్ చేసి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా ఉంటుంది అనమాట ఫినిష్. ఇలా అయితే ఫోల్డ్ చేసుకున్నాము.